తలస్నానం చేసిన దగ్గర నుంచి జుట్టు విరబోసుకొని ఇలాగ ఉండడము శ్రేయస్కరము కాదు కాబట్టి శుక్ర మంగళవారాలు అలాగా ఆ ఇంటి ఇల్లాలు అలాగా ఉండకూడదు కాబట్టి తలస్నానం అలాగా చేయకూడదు అని చెప్పారు. ఇంకా సినిమాలలో చూపించిన విధంగా తలకట్టు కట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు, తులసి పూజ చేస్తూ ఉంటారు. అలాగా చేయకూడదు. ఒకవేళ మనము తలస్నానం చేసి వచ్చిన తర్వాత పూజకు సంబంధించినవి మనము నైవేద్యం వండడం కానీ, లేదంటే ఏమైనా తయారు చేసుకోవడము, లేదంటే మనము పాత్రలు ఏమైనా కడుక్కోవడం, ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కానీ ఆ తడిగుడ్డ కట్టుకొని దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసి ఆ తడిగుడ్డ కట్టుకొని పూజ చేయకూడదని కూడా చెప్తూ ఉంటారు. ఇంకా ఇది కూడా శ్రేయస్కరం కాదు అని చెప్తారు. మరి అలాంటప్పుడు తల పచ్చిగా ఉన్నప్పుడు ఎలాగ చేయాలంటే కొసలు ముడి వేసుకొని లూజ్గా అల్లుకొని కొసలు ముడి వేసుకొని జడ వేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఏదో ఒక టైం మనకి మధ్యాహ్నము ఇంకా ఏదో ఒక టైం ఉంటుంది కదా, ఖాళీ సమయంలో ఒక దగ్గర పడుకోనో లేకపోతే ఏ విధంగానో పడుకొని ఉండడమో రెస్ట్ తీసుకున్నప్పుడు మనము తలని ఆరపెట్టుకోవాలి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక దగ్గర కూర్చొని మనకి ఇంకా ఇవాళ కాలంలో హెయిర్ డ్రైయర్స్ వచ్చాయి, వాటితో ఆరబెట్టుకోవచ్చు. ఒకవేళ అవి లేని వాళ్ళు